గారిని చూస్తే నాకు చాలా ఏడుపు వస్తుంది. ఈ లోకంలో యేసుక్రీస్తుల వారు భూమి మీద మూడున్నర సంవత్సరాల పరిచర్య చేశాడు. పన్నెండు మంది శిష్యులను తయారు చేశారు. ఆ పన్నెండు మంది మరి యూదా దేశమును ప్రపంచాన్ని మొత్తము కదిలించి వేశారు. అందులో నుంచి పౌలు గారు అత్యంత గొప్ప మరి దైవజనుడిగా మరి అన్య జనాంగానికి మరి అలాగే మరి ప్రపంచ మానవ జాతిని కుదిపేసినాడు. మరి ఆయన యేసుక్రీస్తుతో సాహసం చేయలేదు. కానీ యేసుక్రీస్తు ఏమన్నాడంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న వాళ్ళే మీరు నన్ను పోలి నడుచుకున్నాడని ఎంతో గొప్ప అద్భుతమైనటువంటి మాట చెప్పాడు. అంటే తనతో తిరిగిన శిష్యుల కంటే కూడా పౌలు గారికి ఆధిక్యతనిచ్చాడు యేసుక్రీస్తుల వారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఆయనను ఆనాడు రెండు వేల ఇరవై మరి ఇరవై సంవత్సరాల క్రితము రోమా ప్రభుత్వము పౌలు గారిని పట్టుకొని జైలు వేస్తుంది. నీరో చక్రవర్తి, నీరో అంటే మన అందరికీ తెలుసు, దాదాపు ప్రపంచ మానవాళి అందరికీ నీరో చక్రవర్తి ఎందుకు తెలుసు. ఎందుకంటే రోమా సామ్రాజ్యాన్ని కాలబెట్టి అది కాలుతుంటే ప్రజలందరూ సంతోషిస్తుంటే ఆ మిద్దె మీద కూర్చొని ఆయన పిడేలు వాయించుకుంటూ సంతోషంగా పాటలు పాడుతుండట. అందుకని ఇప్పటికి కూడా అరే నువ్వు నీరోలాగా ప్రవర్తిస్తున్నావురా అంటారు. ఆ నీరో ప పరిపాలన చేస్తున్న సమయంలో ఈ పౌలు గారిని మరి పౌలు గారిని అదే పేతురు గారిని ఇద్దరిని ఒకటే జైలు వేస్తారు. ఈ పౌలు గారిని జైలు వేసినప్పుడు మరి తిమోతి గారికి ఒక లెటర్ రాస్తాడు. ఆ లెటరే ఇది. మరి రెండో తిమోతి మరి నాలుగో అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చదువుకుంటే నాకు ఇది చాలా కన్నీళ్ళు, ఎప్పటికీ కన్నీళ్ళతో నిండిపోతుంది నా హృదయం అంతా. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆయన పరిచర్య ఒకసారి చదువుదాము. రెండో తిమోతి నాలుగు ఐదు అన్న అన్న అయితే నీవు అన్ మితముగా ఉండుము, శ్రమ పడుము, సువార్తికుని పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము. ఎంత అద్భుతంగా మాట్లాడాడంటే హల్లెలూయా. ఈ మాటలు నా గుండెను పిండేసినాయి. ఈరోజు మేము మొట్టమొదలు ప్రార్థన చేసుకుంటుండే కదా దేవుడు ఈ మాటలు చదువు అని చెప్పాడు. అక్కడ ఇదే చదువుకున్నాం మేము భార్యాభర్తలు. అయితే ఇంకా కింద ఏం జరిగిందో కూడా చదువుదాం మనం. నేను ఇప్పుడే ప్రాణార్పణముగా పోయబ పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడినది. ఏముంచబడిందట?
ఇక్కడ ఏమున్నది మనకి? ఇక్కడ క్రౌన్. అద్భుతమైన మందిరం పేరు పెట్టారన్న, నీకు కృతజ్ఞతలు. నీతి కిరీటాలు. మనమందరము నీతి కిరీటాల కోసం మన పొరుగు పరుగు పందెం ఉండాలండి. ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా అది మట్టి మట్టిలో కలిసిపోతుంది. ఈ భూమి మీద ఏదైనా మీరు చూడండి, ప్రతి ఒక్కటి భూమిలో నుండి వచ్చింది, మళ్ళీ భూమిలోనికే పోతుంది. మన తినే ఆహారం కానీ, తొడుకుండే బట్టలు కానీ, నడిచే చెప్పులు కానీ, వాడుకుండే వస్తువులు కానీ, మనిషి కానీ ఏదైనా మట్టిలో నుండే స్టార్ట్ అవుతుంది, మళ్ళీ చివరికి మట్టిలోనే అంతమైపోతుంది. అయితే ఈ లోకంలో డబ్బు కూడా ఇక్కడ పనికొచ్చిన డబ్బు ఇంకో దేశంలో పనికిరాదు. కానీ దేవుని పరిచర్య మనం చేస్తే పరలోకమందు నీతి కిరీటాలు ఉంటాయని పౌలు గారు చెప్తున్నారు. అలాగే ఇంకా కిందికి పోతే, నా యొద్ద నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయము అని పౌలు గారు రెండో తిమోతిలో తిమోతి గారికి చెప్తారు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి ప్రభువు నాకు నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును అట. ఇప్పుడు పౌలు గారికి ఒకటే నీతి కిరీటం ఉందా, మన అందరికీ ఉందా? ఒక ప్రశ్న. అందరికీ ఉంది. ప్రపంచ మానవాళి మొత్తం ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఉన్నారు. ఎవరైతే పౌలు గారు చెప్పిన బోధను అనుసరించి క్రీస్తు యేసు మార్గంలో నడుస్తారో వారందరికీ నీతి కిరీటాలు ఉంటాయండి. ఈ లోకంలో ఏమి సంపాదించుకుందామా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదామా, ఏమి ధరించుకుందామా అని ఆలోచించకుండా యేసుక్రీస్తు వారు సర్వశక్తిమంతుడు, ఈ భూమి మీదకి దైవ కుమారుడై ఉండి తన ఆధిక్యతనంతా వదిలిపెట్టి భూలో భూమి మీదకి వచ్చి తనను తాను తగ్గించుకొని ఒక మరియ గర్భంలో పుట్టి దుమ్ములో ధూళిలో పుట్టినటువంటి వ్యక్తి, ఎందుకు పనికిరాని ఒక మహా మారుమూల గ్రామంలో బెత్లెహేంలో పుట్టి అక్కడి నుండి స్టార్ట్ అయ్యి మరి తన ఎందుకు పనికిరాని తగ్గింపు జీవితంలో బ్రతికి మూడున్నర సంవత్సరాలు తను పరిచర్య చేసి అందరితో ఉమ్మి వేయించుకొని అవమానాలు పొంది నిందలు పొంది మరి కొరడాలతో కొట్టించుకొని సిలువలో మరణించి మరి ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు ఎందుకోసం చేశాడు? నీకోసం, నా కోసము. ఆయనకేం పని? పరలోకంలో ఎంతో ఉన్నతమైన స్థితిలో కెరబులు శెరబుల మధ్య దేవతల మధ్య పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలతో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి దేవుడు నీవు నశించిపోకుండా, నీవు అగ్నిగంధకంలో కాలకుండా, నీ కుటుంబం నశించిపోకుండా ఉండేందుకు దేవుడు ఎంతో మనల్ని ప్రేమించి పరలోకమును ఆధిక్యతను వదిలిపెట్టి ఈ భూమి మీదకి వచ్చి నా కోసం నీ కోసం మరణించి ఉన్నాడు. అందుకోసం మనమందరము మరి యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు చెప్పాడు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము, నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోకానికి రాడని చెప్పాడు. చూడండి మిత్రులారా, మరి ఈ మాట ప్రపంచంలో ఏ మత గ్రంథంలో కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా చెప్పలేదండి. ఎవరు చెప్పలేదు. నేను పరలోకానికి తీసుకెళ్తాను, మిమ్మల్ని నిత్య జీవంలోకి తీసుకెళ్తాను, మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడతానని ఏ ఒక్క వ్యక్తి కూడా చెప్పలేదండి. అలా చెప్పిన వాడు ఏకైక దేవుడు, సర్వశక్తిమంతుడు, మరణమును గెలిచినవాడు, నిత్య జీవంలోకి నడిచినవాడు, పరలోకమందున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తప్ప వేరెవరు లేరు. గట్టిగా చప్పట్లు కొడదామా యేసయ్యకు? మరి అంత గొప్ప మాటలు చెప్పిన దేవుని బిడ్డలమైన మనమంతా ఎంతో ధన్యులే మనము. ఈ ఈ మంచి ధన్యతను యేసుప్రభుల వారు బ్రతికి చనిపోయి తిరిగి లేచినాక ఒక మాట చెప్పాడు. శిష్యులందరినీ కూర్చోబెట్టుకొని ఆయన ఆరోహణమై పోయే ముందు మరి అందరినీ పిలిపించుకున్నాడు. యాభై మందితో ఉన్నప్పుడు శిష్యులను పిలిచి ప్రత్యేకంగా చెప్పాడు. ఏమన్నా అంటే, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను చెప్పని చెప్పాడు. ఈ మాట ఎందుకు చెప్పాడు? నేను మీరందరూ నశించిపోకుండా ఉండడం కోసం మీకోసం నేను ప్రాణం పెట్టిన, మీరు పొందవలసిన దెబ్బలు నేను పొందిన, మీరు నశించవలసిన వారు నేను నశించిపోయినా, మీ పాపాలు నా రక్తంతో కడిగినాను, మీ పాపాలకు ఇక ప్రాయశ్చిత్తము జరిగింది, మీరు పొందవలసిన మరణశిక్షకు వెల ఇచ్చాను నేను, ఆ వెల నేను శిలువలో ప్రాణం పెట్టాను, ఇక మీకు మరణం లేదు కనుక మీరు పొందిన ఈ ఆధిక్యతను ప్రపంచ మానవాళికి కూడా చెప్పాలని ఆనాడు యేసుక్రీస్తుల వారు చెప్పాడు. నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము. ఆయన మాత్రమే సత్యం అండి. ఎంతోమంది మరి వేద పండితులు అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతమయ అని పూజలు చేసి ప్రార్థనలు చేశారు. కానీ వాళ్ళకి అసత్యంలోంచి వాళ్ళకి మార్గం దొరకలేదు, మరి చీకట్లో నుంచి వెలుగు దొరకలేదు, నిత్య జీవానికి మార్గం దొరకలేదు. ఎన్ని మత గ్రంథాలు దేవులాడినా కూడా ఎంతమంది మరి వేద పండితులు చెప్పిన పరలోకానికి మార్గము ఒక పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలోనే ఉన్నది. ఈ పరిశుద్ధ గ్రంథము మహా గొప్ప గ్రంథము. పరిశుద్ధుడు తన గొప్ప మరి ధ్యాన మరి శిష్యులతోటి రాయించాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క చోట రాయించిన ఈ పరిశుద్ధ గ్రంథము చదువుతుంటే అందరూ కలిసి ఒక్కరే వ్యక్తి రాసినట్టుగా దీని వెనుక ఉంటుంది. ఇంతటి గొప్ప ధన్యతను యేసుక్రీస్తుల వారు వాక్య రూపంలో ఇచ్చాడు మనకు. కనుక మనమందరము మరి యేసే నిజమైన దేవుడని తెలుసుకొని ఈ తెలుసుకున్న జ్ఞానాన్ని మరి ఇతరులకు చెప్పాలండి. చెప్పకుండా ఉంటే చాలా తప్పు. ఎందుకంటే పరలోకానికి పోయినాక కుమారుడా, నా కుమార్తె, నా కోసం నువ్వేం చేశావు అంటే, లేదు ప్రభా, నేను భార్యను పెళ్లి చేసుకున్నాను, భర్తను పెళ్లి చేసుకున్నాను, పిల్లలు కన్నాను, మరి ఉద్యోగ పనిలో ఉన్నాను, మరి తిన్నాను, తాగినాము, నేను మంచిగా మరి వాళ్ళని చూసుకున్నాను, నువ్వు ఇచ్చినావు కనుక తల్లిదండ్రులు మంచిగా చూసుకున్నాను అని అన్నావు అనుకో, దేవుడు తప్పకుండా శిక్షిస్తాడండి. ఎందుకు శిక్షిస్తాడంటే భూమి, ఆకాశము, సూర్య, చంద్ర, నక్షత్ర మండలాలను, గాలి, నీరు, నిప్పును ఉచితంగా ఇచ్చిన దేవుడు, నీకు ఏ అంగవైకల్యం లేకుండా పుట్టించిన దేవుడు, నేను అన్నీ వదిలిపెట్టుకొని భూమి మీదకి వచ్చి మీకోసం మరణిస్తే నా సత్యాన్ని ఇతరులకు చెప్పకుండా ఒక వ్యక్తి నర అగ్నిగంధాలకు కాలిపోకుండా మీకు పరిశుద్ధ గ్రంథాన్ని చేతిలో పెడితే అది చదివి మరి దైవ సేవకులు ఎంతగానో నోరు పోతూ తన కుటుంబాన్ని వదిలిపెట్టుకొని రేయింబగలు మీకు సువార్త చెప్పిన మాటలు విని ఇతరులకు చెప్పకుండా నువ్వు నీ కడుపులో దాచుకుంటే ఏమి ప్రయోజనం బిడ్డ అని అంటాడు. అప్పుడు మనము ఆ కిరీటాలు పోగొట్టుకుంటామని ఒక గొప్ప ఉన్నతమైన స్థలంలో మనం పోగొట్టుకుంటాము. అక్కడ కూడా పోయి మనం చిన్న బతుకులు బ్రతకదు. ఇక్కడ నువ్వు ఎలా బ్రతికినా పర్వాలేదు, కానీ పరలోకంలో ఒక ఉన్నతమైన సింహాసనం పక్కన కూర్చోవాలి, ఆ దేవుని కుడిపార్శ్వన కూర్చోవాలి, ఆ దేవుడు ఉండే ఆ ఆవరణంలో మీరు కూర్చోవాలి. అలా మన ఆలోచన ఉండాలి. అలా ఉండాలంటే పౌలు గారు చెప్పాడు, నా పరుగు పందెం తుదముట్టించింది నా కుమారుడా, నీవు మరి నా వల్ల నువ్వు పోరాటం చేయాలి. నా పరుగు పందెంలో నేను జీవ కిరీటాలు పొందుకున్నాను, అలాగే మీరు పొందుకోవాలని చెప్పాడు. మరి మనమందరం కూడా మరి ఈ తెలుసుకున్న ఈ మాటలను ఇతరులకు చెప్పి, ఇంటి పక్క వాళ్ళకు చెప్పి, ఇంటి ఇంటి వెనుకలకు చెప్పి, మన రక్త సంబంధికులకు చెప్పి, వారికి మంచి మాటలు చెప్పి ఫస్ట్ వాళ్ళకు చెప్పాలంటే ఫస్ట్ మన దగ్గర ఉండవలసింది ఏంటంటే మనకడ క్యారెక్టర్ ఉండాలి, మనం నీతిమంతులమే ఉండాలి, మనం సత్యవంతులమే ఉండాలి, మనం అబద్ధం ఆడకుండా ఉండాలి, మనం దొంగతనము అన్యాయం చేయకుండా ఉండాలి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, న్యాయవంతుడు, మరి నీతిమంతుడు. ఆయన మరి వెలుగై ఉన్న దేవుడు ప్రేమామయుడు. మరి దేవుడు ప్రేమామయుడు అన్నప్పుడు నువ్వు ప్రేమను చూపించాలి. దేవుడు న్యాయమంతుడు అన్నప్పుడు నువ్వు న్యాయంగా ప్రవర్తించాలి. దేవుడు పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధులుగా ఉండాలి. ఎందుకంటే యాకోబుని బట్టి, అబ్రహాం బట్టి, విశ్వాసాన్ని బట్టి మనమందరం కూడా దేవుని కుమారులము, కుమార్తెలము కనుక మరి మనమందరం నీతితో నిజాయితీతో ఉన్నప్పుడు మనం చెప్పే మాటకు ఇంటి పక్క వాళ్ళు వింటారు, ఇంటి ముందట వాళ్ళు వింటారు. మనం అనునిత్యం వాళ్ళతో గొడవ పెట్టుకుంటే మరి వాళ్ళు చిన్నదానికి కొంచెపడుకుంటా మనము ఉంటే మన మాటలు వాళ్ళు వినరు. ఎందుకంటే నిన్ను బట్టి ఇంకా దేవుని మాట, దేవుని నామం అవమానపడుతుంది. ప్రియులారా, దయతో క్షమించండి. మీరు తప్పకుండా ఇప్పటికైనా పోయిందేదో పోయింది, ఇప్పటికైనా మన హృదయాలను మార్చుకొని మనం పరిశుద్ధంగా, నీతిగా, న్యాయంగా బ్రతుకుతూ ఇతరులకు ప్రపంచమంతా సువార్తను చాటి చెప్పి నీ వల్ల ఎంతమంది అయితే అంతమంది, అయ్యో పరలోకంలో ఒక వ్యక్తి బాప్తిజం పొందితే పరలోకంలో ఒక మహావిందు జరుగుతుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి, మీరు చేసే ఒక చిన్న క్రియ పరలోకంలో గొప్ప విందు జరుగుతుందట. మరి దానికోసము మన పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉంటాయి. దేవుడు అనునిత్యము నిన్ను బట్టి సంతోషిస్తాడు. కనుక మనమందరము దేవుని మాటలు హృదయంలో పదిలపరుచుకొని నీతిగా, న్యాయంగా, పరిశుద్ధంగా బ్రతుకుతూ ప్రేమిస్తాం. మనము ప్రేమిస్తే ఉచితమే కదా, దేవుడే మనల్ని ప్రేమించిండు. వన్ సైడ్ లవ్ ఆయనది. పరలోకం నుంచి దిగి వచ్చిండు అంటే మనం ఎంత ప్రేమించకపోతే దిగి రావాలి, లేకపోతే మనమందరం ఇప్పుడు అగ్నిగంధకాలు కాలవలసి ఉండేవాళ్ళం. ఆ అగ్నిగంధకాల నుంచి మనల్ని తప్పించి ఆ నిత్య జీవానికి తీసుకెళ్ళిన దేవుడు మరి నిన్ను నన్ను అందరినీ తప్పించిన దేవుడు ప్రపంచ మానవాళిలో క్రీస్తు యేసు తెలియని ప్రజలందరూ కూడా ఈ సువార్తను మనమందరం తెలియజెప్పి ఆయన రాజ్యాంలోకి మరి రానున్న దేవుడు అతి త్వరలో రాబోతున్నాడు. అది ఎప్పుడో తెలియదు. ఆల్రెడీ యుద్ధాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు సిరియా అయితే మహాదారుణంగా మరి నాశనం అవుతుంది. ఇంకా ప్రపంచ దేశాలు యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు ప్రపంచ పరిస్థితులు చూస్తే అతి త్వరలో మూడో ప్రపంచ యుద్ధం జరిగే ఆసనాలు అయినాయి. ప్రకటన గ్రంథం స్టార్ట్ అయింది. అందరూ సిద్ధపడండి, నిద్రమత్తును విధులండి. తన సొంతం స్వార్థం కోసం కాకుండా దేవుని కోసం సగం సమయాన్ని వెచ్చించండి. పరలోక రాజ్యంలో ఆ నీతి కిరీటాలు మీరు కూడా పొందుకోవాలని కోరుకుంటూ నీ నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మరి అయ్యగారికి, సంఘ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు చేస్తూ నా ఈ మాటలు చిన్ని మాటలు ముగిస్తున్నాను. Thank you, కృతజ్ఞతలు. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాము. ఇదిగో నా తండ్రి, పౌలు గారు ఎంతగానో ప్రయాసపడి తను తండ్రి కన్నీళ్లు కారుస్తూ తన ప్రాణార్పణ చేస్తూ తన మొద్దు మీద తన రోమా సామ్రాజ్యపు అధికారుల చేత తన శిరస్సు ఛేదించుకుంటూ ఉన్నాము అని తెలిసి కూడా తన సువార్తను చాటి చెప్పాడయ్యా. అయ్యా, మేమైతే ఇప్పుడు ని అందరము మరి తింటూ తాగుతూ ఉంటున్నాము, అందరం సంతోషంగానే ఉంటున్నాము. ఈ సంతోషంలో ఇతరులు కూడా మరి ఈ సత్యాన్ని చాటి చెప్పేలాగా మమ్మల్ని బలపరచండి, నడిపించండి. మా హృదయాన్ని నీ వైపు తిప్పండి. మేము మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపచేయులాగా సహాయం చేయండి. ఎవరైతే తండ్రి మాకు వ్యతిరేకంగా మరి మమ్మల్ని చెడగొట్టాలని చూస్తుంటారో వాళ్ళని యేసుక్రీస్తు నామమున బంధిస్తున్నాం తండ్రి. నీ రక్తం ప్రోక్షించి ప్రతి బిడ్డను రక్షణ మార్గంలోకి నడిపించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామమైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen. అందరికీ వందనాలు. Thank you అండి.